యూట్యూబ్లో పెడతా ఇది.
పేరున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఎందుకంటే బీఆర్ఎస్ వీడిన విధానం ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు కాబట్టి మరి ఎవరి వల్ల ఏం నష్టం జరిగింది, ఎందుకు వీడవలసి వచ్చిందో మరి తెలియ చ- తెలియంది కాదు. మరి అలాంటి దుర్మార్గులు ఈ పార్టీ నుండి వెళ్ళిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరాలని మరి పెద్ద ఎత్తున మరి నా అభిమానులతో, పార్టీ శ్రేణులతో బయలుదేరడం జరుగుతుంది. జై తెలంగాణ.